Kalwakurthy Municipality ప్రజలకు, గాంధీనగర్ 22వ వార్డు ఓటరు మహాశయులకు ఆత్మీయ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు Mogili Durgaprasad. గత 30 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ విద్యార్థి పరిషత్లో అనేక సేవా కార్యక్రమాలతో పాటు మా వార్డులో ఉండే ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలను చేయడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే అనేక సంక్షేమ పథకాలను మా వార్డు ప్రజలకు అందించడమే లక్ష్యంగా పనిచేస్తూ వార్డు ప్రజలకు అనునిత్యం కంటి ముందు అభ్యర్థి, ఇంటి ముందు అభివృద్ధి అనే నినాదంతో ఈరోజు వార్డు ఓటరు మహాశయులకు మరి ఇల్లు ఇల్లు తిరుగుతూ వారిని ఆత్మీయంగా పలకరిస్తూ మరి నాకు అవకాశం కల్పించాల్సిందిగా వాళ్ళని వేడుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా గాంధీనగర్ 22వ వార్డు ప్రజలకు నేను మనస్ఫూర్తిగా మీకు అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి, నాకు ఓటు వేసి నన్ను గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. గతంలో 2014 నగర పంచాయతీ ఎన్నికలలో, మున్సిపల్ ఎన్నికలలో మరి భారతీయ జనతా పార్టీ పక్షాన మా భార్య మొగిలి పార్వతి గారు గెలవడం జరిగింది. మరి అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వ ఇంటి ట్యాక్సుల విషయంలో Kalwakurthy Municipality ముట్టడి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున మరి ఆ రోజు ఉద్యమం చేసి ఇంటి ట్యాక్సులు తగ్గించాలని చెప్పి వారం రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు, మరి మున్సిపాలిటీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఇలా అనేక ఉద్యమ కార్యక్రమాలతో పాటు ప్రజలకు అనునిత్యం సంక్షేమ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కనుక మరి మా వార్డు ప్రజలందరూ కూడా, 22వ వార్డు ఓటరు మహాశయులందరూ కూడా మరి కమలం పువ్వు గుర్తుపైన మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను.